హైదరాబాద్లోనే the best gastroenterology hospital Ananya hospital Kukatpally. Appointment కై కాల్ చేయండి.
Hi viewers, welcome to Suman T V. దేశవ్యాప్తంగా ఎంతో ఉత్కంఠ భరితంగా ఎదురు చూస్తున్న రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించిన ఆర్థిక బడ్జెట్ అయితే మాత్రం ఆర్థిక మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ గారు అయితే ప్రవేశపెట్టారు. సో ఈ బడ్జెట్ కి సంబంధించి చాలా మంది మాట్లాడుకుంటున్నారు, బడ్జెట్ ఊరటనిచ్చిందా లేదా, బడ్జెట్ లో చెప్పిన చాలా అంశాలు సామాన్యుడిపై ఎటువంటి ప్రభావం చూపుతాయో మాట్లాడేందుకు మన ముందు ఉన్నారు బుద్ధ అశోక్ గారు ఉన్నారు. మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకుందాం. నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ని ప్రవేశపెట్టారు. సో ఎంతో మంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, ఉత్కంఠభరితంగా ఎదురు చూస్తున్నారు, బడ్జెట్ ఏ విధంగా ఉంది, సామాన్యుడికి ఊరటనిస్తుందా లేదా అనేసి అని. సో బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత మీకే అనిపించింది?
ఈ రోజున పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి దేశ ఆర్థిక బడ్జెట్ ఇలా దేశ ప్రజల ఆర్థిక పరిస్థితుల్ని, స్థితిగతుల్ని మారుస్తుంది అనుకుంటే ఆ బడ్జెట్ పూర్తిగా సంపన్నులకి, కార్పొరేట్ కార్పొరేట్ వాళ్ళకి ఇది చాలా ఫుల్ మీల్స్ పెట్టేటువంటి బడ్జెట్గా ఇవాళ మేము చెప్తున్నాం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ కనీసం కేటాయింపులు లేవు. రాజధానికి కానీ కనీసం పరిశ్రమలకు సంబంధించి కానీ ఇవాళ కేటాయింపులు లేవు. బడ్జెట్లో ఓ పక్క ఏమో రైతులకి ముప్పై వేల రూపాయల వరకు క్రెడిట్ కార్డ్స్ ఇస్తామని చెప్తున్నారు. ఇది చాలా హాస్యాస్పదం. ఇవాళ బడ్జెట్కి సంబంధించి బడ్జెట్లో పెట్టారు, కానీ ఇవాళ రైతుకి గిట్టుబాటు ధర లేదు. వ్యవసాయ రంగానికి సంబంధించి ఎటువంటి కేటాయింపులు క్లారిటీలు లేవు. కానీ ముప్పై వేల రూపాయలు క్రెడిట్ కార్డు ఇస్తా ఉండడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇవాళ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో అంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వలసల నివారణ అనేది బడ్జెట్లో ప్ర ప్రకటించారు. దేశంలో చాలా గ్రామాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి లేక వలసలు పోతున్నారు. అందులో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి ఇప్పటికీ వలసలు వెళ్ళిపో పట్టణ ప్రాంతాలకి వలసలకు పోతున్నటువంటి పరిస్థితి. అంటే ఈవేళ ఉపాధి ఉపాధి హామీ చట్టానికి సంబంధించి ఎటువంటి నిధులు కేటాయింపు లేదు. అంటే ఉపాధి హామీ చట్టాన్ని పూర్తిగా ఎత్తివేయడానికి ఒక కుట్ర చేస్తున్నారనేది ఇందులో అర్థంగా అవుతుంది. దేశ రాజధానికి నిధులు లేవు. ఈవేళ ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా అనే దానిపైన కనీసం ఏమాత్రం మాట మెదపలేదు, నోరు మెదపలేదు. ఈవేళ అసలు బడ్జెట్ ప్రజలకి అనుకూలంగా ఉన్నది ఏమాత్రం లేదు. ఈవేళ సంపన్నులకి, కార్పొరేట్లకి ఫుల్ మీల్స్ బడ్జెట్. ఈవేళ కేంద్ర మంత్రి, ఆర్థిక మంత్రి గారు నిర్మలా సీతారామన్ గారు దేశ ప్రజల చెవుల్లో కమలం పువ్వులు పెట్టారు. ఈవేళ ఇది మేము పూర్తిగా ఈ బడ్జెట్ని బీజేపీ మాయా బడ్జెట్గా మేమైతే మేము ప్రకటిస్తున్నాం.
అదేవిధంగా ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఉన్నారో వాళ్ళకి కూడా ఈసారి బడ్జెట్ అయితే అనుకూలంగా ఉంది, వారికి ఇదైతే శుభవార్త అని అనుకోవచ్చా?
ఇన్కమ్ ట్యాక్స్ ప్రేయర్స్ అంటే ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ చేయించ చెల్లించే వాళ్ళు పన్నెండు లక్షల సంవత్సర ఆర్థిక ఆర్థిక అంటే ఆదాయం అంటే ఈవేళ ఎంతమందికి ఉంటుంది? పేద మధ్యతరగతి ప్రజలకి పన్నెండు లక్షలు అంటే ఎంతవరకు సాధ్యం? అందులో స్లాబులు విధించడం అనేది ఈవేళ పేద మధ్యతరగతి ప్రజల దగ్గర నుంచి కొత్త సరికొత్త విధానంలో వాళ్ళ దగ్గర రక్త మాంసాలు పిండుకునేటువంటి విధానమే తప్ప ఇందులో ఏమాత్రం మార్పు లేదు. ఇందులో పెట్రోలు, డీజిల్, నిత్యావసర సరుకుల ధరలకు ధరలకు సంబంధించి అయితే మాత్రం ఎటువంటి ప్రకటన లేదు. అంటే ఇది ప్రజల దగ్గర నుంచి ఆర్థిక దోపిడీకి సంబంధించినదా లేకపోతే ఏంటనేది ఈవేళ పాలకులకే వదిలేస్తున్నాం ఈ ప్రశ్న. అంటే పెట్రోలు, డీజిల్, వంట గ్యాస్ ధరలు తగ్గించకపోవడం వల్ల దీని ప్రభావం నిత్యావసర ధరల వస్తువులు అన్నిటిపైన కూడా పడుతుంది. ప్రజల ఆర్థిక భారాలు మరింత పెరిగే అవకాశం ఉంది తప్ప ఏమాత్రం తగ్గేటువంటి అవకాశం అయితే మాత్రం ఈవేళ లేదు.
అదే విధంగా అంటే సామాన్యుడు చూసుకున్నట్టయితే ఈ రోజు ప్రవేశపెట్టిన బడ్జెట్ లెక్కలు వారికి అంచనా వేయగలిగిన వాళ్ళు ఉంటారు, వేయలేని వాళ్ళు ఉంటారు. కానీ ఒక అంటే మధ్య తరగతి వ్యక్తి ఆలోచించేది ఏ విధంగా అంటే నేను ఖర్చు పెట్టిన దాని మీద పెరిగిందా తగ్గిందా, whatever it may be, నిత్యావసరాలు కావచ్చు, పెట్రోల్ డీజిల్ కావచ్చు, ప్రతి దాంట్లో కూడా ఫలానాది ఇంత పెట్టి కొంటున్నాను కదా, సో ఈ బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఇంత పెరిగిందా తగ్గిందా అనే ఆలోచనలోనైతే ఉంటారు. సో అలాంటి వారికి మనం ఇవ్వాల్సిన సమాధానం ఏంటి?
ఈవేళ పేద మధ్య తరగతి ప్రజలకు సంబంధించి ఆర్థిక అంటే ఆదాయం అయితే పెరిగేటువంటి పరిస్థితి లేదు. ఈవేళ కొనుగోలు శక్తి అనేది ప్రజలు కోల్పోయినటువంటి పరిస్థితి. ఆర్థిక భారాలు అయితే భారంగా విపరీతంగా పెరుగుతున్నాయి. దీనిపైన ప్రజలు ఈవేళ మేము చేస్తున్నటువంటి పోరాటాల్లో ఆర్థిక పోరాటాలకు సంబంధించినటువంటి వాటిలో భాగస్వామ్యం కావాలి. ఈవేళ ప్రజల్ని ప్రజల్ని పాలకులు మోసం చేస్తూనే ఉన్నారు, వివిధ రూపాల్లో మోసం చేస్తూనే ఉన్నారు. ఇప్పటికీ కూడా ప్రజలు ఆదాయ వనరులు అంటే ఆదాయ వనరులు సంపాదించుకునే విషయంలో కానీ జీతభత్యాల విషయంలో కూడా ఏమాత్రం పెంపుదల లేదు. నిరుద్యోగం విపరీతంగా పెరిగిపోతుంది, ఉపాధి అవకాశాలు లేనటువంటి పరిస్థితి. కానీ ఆర్థిక భారాలు మాత్రం విపరీతంగా ఈవేళ ప్రజల మీద పడుతున్నాయి. దాని నుంచి అధిగమించేటువంటి పరిస్థితుల్లో ప్రజలైతే మాత్రం లేరనేది స్పష్టమవుతుంది.
అదేవిధంగా మెడికల్ సీట్స్ పెంచాము, ఎలక్ట్రానికల్ కొన్ని వస్తువుల మీద తగ్గించాము, ట్యాక్స్ అన్ని తగ్గించాము, మందుల మీద కూడా తగ్గించాము అని మేడం అయితే చెప్పారు. సో దీనికి సంబంధించి నిజంగా వాటి వల్ల సామాన్యుడు కొంత ఉపశమనం లభిస్తుందంటారా?
ఈవేళ మెడికల్ సీట్లు పెంచామని అంటే మెడికల్ సీట్లు ఎక్కడెక్కడ ఎంతెంత పెంచారనేది పూర్తి స్థాయిలో లేదు. అంటే మొత్తం దేశవ్యాప్తంగా మెడికల్ సీట్లు పెంచితే డెబ్బై వేల సుమారు అంటే ఈవేళ దేశవ్యాప్తంగా మెడికల్ సీట్లు ఏ మేరకు పంచుతారనేది క్లారిటీ కావాలి. రెండు, ఈవేళ ఎలక్ట్రానిక్ పరికరాలకు సంబంధించి ఎలక్ట్రానిక్ పరి పరికర పరికరాలకు ధరలు తగ్గించామంటున్నారు. మెడిసిన్ సంబంధించి కూడా ధరలు తగ్గించామంటున్నారు. వైద్యం చాలా ఖర్చు, ఏమి లోపల హాస్పిటల్లోకి వెళ్తే ఇవాళ కార్పొరేట్ హాస్పిటల్లోకి వెళ్తే వైద్యం చాలా ఖర్చు పెరిగిపోతుంది. అందులో మాత్రకి, టానిక్లకి, ఇంజక్షన్లకి తగ్గించామంటే ఏదో అంటే వైద్యం యొక్క ఖర్చు ఎక్కువ. ఈవేళ మే మాత్రలకి చిన్న చిన్న వాటికి పెంచి తగ్గించామంటే అది సాధ్యం కాదు. అటువంటి మాటలు కరెక్ట్ కాదు.
ఓవరాల్ గా చూసుకున్నట్టయితే ఎంతో ఉత్కంఠభరితంగా ఎదురు చూస్తున్న సామాన్యుడికి ఈ ఆర్థిక బడ్జెట్ అయితే మాత్రం కాస్త నిరాశపరిచినట్టుగా తెలుస్తుంది. సో మరి కొంతమందిని అడుగుదాం బడ్జెట్ గురించి.
ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్ నా నమస్కారాలు. ఈరోజు మన కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ని ప్రవేశపెట్టారు. ఇది ముఖ్యంగా మధ్యతరగతి బడ్జెట్ అని మనం అనుకోవచ్చు. ఇంతకుముందు మూడు లక్షల వరకు స్లాబ్ వాళ్ళకి జీరో ఉండేది ట్యాక్సేషను, దాన్ని నాలుగు లక్షలకు చేశారు. తర్వాత పన్నెండు లక్షల వరకు టెన్ పర్సెంట్ చేశారు. కానీ దానికి అన్ని ఎగ్జామ్షన్స్ పోతే పన్నెండు లక్షల వ్యాజ్యములు కూడా ఏ మాత్రం కూడా ట్యాక్స్ కట్టక్కర్ లేకుండా చేశారు. ఇది ఉద్యోగస్తులకు కానీ వ్యాపారస్తులకు కానీ చాలా ఉపయోగకరమైనటువంటి బడ్జెట్. అలాగే ఇంకా మెడికల్ పరంగా చూసుకుంటే కనుక మెడికల్ వీసాని చాలా ఈజీగా చేసి ఇండియాని ఒక మెడికల్ హబ్ కింద తయారు చేయడానికి చూశారు. అలాగే క్యాన్సర్ మీద, సర్జికల్ ఐటమ్స్ మీద ట్యాక్సేషన్స్ అన్నీ కూడా చాలా తక్కువగా చేసి సామాన్యులుగా అందుబాటులో తీసుకొచ్చేటటువంటి బడ్జెట్ ఇది. అలాగే రాబోయే ఐదు సంవత్సరాల్లోని డెబ్బై ఐదు వేల మెడికల్ సీట్లని ఫుల్ఫిల్ చేసి ఇండియాని ఒక మెడికల్గా ఒక మంచి స్థాయికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏరో ఏరోప్లేన్స్ విషయంలో చూసుకుంటే కనుక, ఎయిర్ ట్రాఫిక్ విషయంలో చూసుకుంటే కనుక సంవత్సరానికి నాలుగు కోట్ల మంది ట్రావెల్ చేసేలాగా టైర్ టూ ఎయిర్పోర్ట్స్ అన్నీ కూడా డెవలప్ చేసి ఆ ఆ రంగాన్ని కూడా చాలా అభివృద్ధిలోకి తీసుకురావడానికి చూస్తున్నారు. కాకపోతే ఇంకా ఏపీకి తెలంగాణకి మన తెలుగు రాష్ట్రాలకి బడ్జెట్లో పెద్దగా ఏమీ లేదు. మనకి ఇంతకు ముందు బడ్జెట్ ప్రకటించక ముందే పోలవరానికి, అమరావతికి నిధులు కేటాయించడం వల్ల ఆ రెండింటికి మళ్ళీ ఏమైనా కేటాయిస్తారేమో అనుకున్నాము. కానీ అదొకటి కొంచెం నిరాశగా ఉంది.
మినిస్టర్ ఎవరైతే నిర్మలా సీతారామన్ గారు ఉన్నారో ఈరోజు దేశంలో ఎప్పుడూ లేని విధంగా ఈ యొక్క ఈరు బడ్జెట్ని ప్రవేశపెట్టారు. దీనికి దేశ ప్రజలు అలాగే ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా సంతోషదాయకంగా ఉన్నారు. ఎందుకంటే ముఖ్యంగా ఏదైతే ఆంధ్ర రాష్ట్రానికి పోలవరం జీవనాడి అని చెప్పేసి ఉందో, పోలవరానికి మరి ముప్పై వేల కోట్లు పైచీలకే ఈరోజు ఈ బడ్జెట్లో కేటాయించడం అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా సంతోషదాయకంగా ఉన్నారు.
ముఖ్యంగా నూటికి నూరు పర్సెంట్ ఎడ్యుకేషన్ మీద ఉండాలని చెప్పేసి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం పెట్టిన బడ్జెట్ బడ్జెట్లు ఎక్కువగా కనబడడం జరుగుతుంది. అలాగే వ్యాపారాలు చేసుకున్న వాళ్ళకి, అలాగే లోన్స్ విషయంలో అవనివ్వండి, అలాగే ఇన్కమ్ ఇన్కమ్ ట్యాక్స్ కూడా పూర్తి స్థాయిలో పన్నెండు లక్షలకి మీరు ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ పెంచడం జరిగింది. పన్నెండు లక్షలు ఇన్కమ్ ఉన్న వాళ్ళకి ట్యాక్స్ లేకుండా అది ఎక్కువగా ఉద్యోగస్తులు కానివ్వండి, వ్యాపారస్తులకి బాగా ఉపయోగపడుతుంది అని చెప్పేసి కూడా అనుకుంటున్నాం. అలాగే రైతాంగానికి ఎక్కువగా మద్దతు ధర ప్రకటించడంలో కానీ, రైతుకి కావలసిన పరిస్థితులు కానీ బాగా ఎక్కువగా చేయడం కనిపించింది. ముఖ్యంగా చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఈ పోలవరం ప్రాజెక్టుకి పూర్తి చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం పూర్తిగా వాళ్ళ సహకారాన్ని పూర్తిగా అందించడంలో ముందున్నదని చెప్పేసి కూడా తెలియప చేయవచ్చు.
ఎస్, బడ్జెట్ గురించి మాట్లాడడానికి ఆర్థిక ఆర్థిక నిపుణులైనటువంటి నాగేశ్వరరావు గారు కూడా ఉన్నారు. సో మాట్లాడదాం. సార్, కాసేపటి క్రితం ఆర్థిక మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ని ప్రవేశపెట్టారు. చాలామంది ఆశగా ఎదురు చూశారు. సో ప్రవేశపెట్టిన తర్వాత బడ్జెట్ గురించి అంశాలని ప్రస్తావించిన తర్వాత ఇందుకు సామాన్యుడికి ఊరటనిచ్చిందా లేదా అనే క్వశ్చన్ అయితే మాత్రం చాలా మందిలో రేజ్ అవుతుంది. దానిపై మీ స్పందన?
ఈసారి బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత నిజంగా మధ్య మధ్యతరగతి అల్పాదాయం వర్గాలకి ఊరట కలిగిస్తుంది. అంతా ప్లానింగ్ చేసుకుని చాలా చక్కగా ఈసారి బడ్జెట్ కూడా వినూత్నంగా ప్రవేశపెట్టడం జరిగింది. ఎందుకంటే ప్రతిదీ ఏ సెగ్మెంట్లో ఎంత పెడుతున్నాం, ఏ వర్గంలో ఎంత పెడుతున్నాం, అలాగే ఎలక్ట్రికల్ ఎలక్ట్రిసిటీ అవనివ్వండి, ఫైనాన్స్ సెక్టర్ రిఫార్మ్స్ అవనివ్వండి, డిస్ప్యూట్స్ తగ్గించడానికి అవనివ్వండి, తర్వాత మైనింగు, పవరు అన్నింటిలో కూడా ప్రతి సెగ్మెంట్ ఐడెంటిఫై చేసి ఆయా వర్గాలకి పనికొచ్చేటట్టు, ఇదే టైంలో ఎక్స్పోర్ట్స్ బాగా పెంచడానికి, ఆక్వాకల్చర్కి, తర్వాత ఫుట్వేరు అండ్ ఫుట్వేర్ ఆ డిపార్ట్మెంట్లోని twenty five twenty two lakhs jobs పెంచడానికి, కా తర్వాత కాటన్ ఇండస్ట్రీ కాటన్కి ఫెసిలిటీస్ పెంచడానికి, అగ్రికల్చరు, తర్వాత క్యాన్సర్ హాస్పిటల్ ప్రతి డిస్ట్రిక్ట్లో పెడదామన్నారు. అది అన్నింటికన్నా ఊరట కలిగించే అంశాలు. అన్నింటికన్నా ముఖ్యం వంద డిస్ట్రిక్ట్స్ని అగ్రికల్చర్ హబ్స్ కింద తీసుకుంటానన్నారు ఆల్ ఓవర్ ఇండియాలో. అవి నిజంగా అమలైతే మనం ఎప్పుడో డెవలప్ అయ్యి డెవలప్డ్ కంట్రీ కింద మారడానికి ఇంకెంతో దూరం అయితే లేదు. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ వరకు వస్తే ఏడు లక్షలు ఉన్న పరిమితిని పన్నెండు లక్షలకు పెంచి మన మధ్యవర్గ ఆదాయంలో ఉన్న అందరికీ లక్ష రూపాయల దాకా నెలకు వచ్చిన వాళ్ళందరికీ ట్యాక్స్ లేకుండా చేశారు. ఇది నిజంగా welcome measure.
చాలా మంది ట్యాక్స్ పేయర్స్ కూడా మొన్నటి వరకు చాలా ఇబ్బంది పడ్డారు. అంటే వస్తుంది తక్కువ, ట్యాక్స్ రూపంలో పోతుంది ఎక్కువ అని ఎంప్లాయీస్ కావచ్చు, ట్యాక్స్ పేయర్స్ చాలా మంది. సో ఈసారి బడ్జెట్ వాళ్ళకి నిజంగా గుడ్ న్యూస్ అనుకోవచ్చా?
ఇది నిజంగా గుడ్ న్యూస్. ఎందుకంటే మన ఇండియాలో లక్ష రూపాయల ఆదాయం దాటిన వాళ్ళు కొంచెం మంది ఉన్నారు. లక్ష రూపాయల లోపు నెలకి ఆదాయం ఉన్న వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరికీ ఇది బెనిఫిట్. ఎందుకంటే పన్నెండు లక్షల రూపాయల దాకా ట్యాక్స్ లేదంటే బెనిఫిట్. అలాగే సీనియర్ సిటిజన్స్ బ్యాంకులో డిపాజిట్ చేసుకున్న వాళ్ళకి లక్ష రూపాయల దాకా టీడీఎస్ లేకపోవడం, రెంట్లో ఎందుకంటే ఈరోజు మధ్య అందరికీ రెంట్లు వస్తున్నాయి, ఆరు లక్షల దాకా టీడీఎస్ లేకపోవడం, ఇవన్నీ welcome measures. గ్యారంటీగా ఇది మనకి ఉపయోగకరమే. పర్టికులర్గా మధ్య మధ్యతరగతి అందరికీ, ఉన్నతంగా ఉన్న వాళ్ళకి కూడా ఈ ట్యాక్స్ రేట్లు తేడా వలన దగ్గర దగ్గర ఎనభై వేల నుంచి లక్ష రూపాయలు బెనిఫిట్ వాళ్ళకి కూడా పొందుతున్నాం. కాబట్టి ఇది నిజంగా welcome measure అని చెప్పాలి. ఎందుకంటే ఒకేసారి ఏడు నుంచి పన్నెండు లక్షలు పెంచడం అనేది ఊహకందని పరిమా పరిణామం. ఇది నిజంగా welcome measure అండి.
పోస్టల్కి సంబంధించి కూడా బడ్జెట్ ఆశాజనకంగా ఉంది. గతంతో పోల్చుకుంటే ఈసారి పోస్టల్కి సంబంధించి కూడా బడ్జెట్ చాలా బాగుంది అని
అంటే పోస్టల్ ఈ డెవలప్మెంట్ ఎందుకు చేద్దాం అనుకుంటున్నారంటే, బ్యాంకులు అనేది కొన్ని ఊర్లో ఉన్నాయి, కొన్ని ఊర్లో లేవు, కొన్ని విలేజ్ల్లో పర్టికులర్గా. పోస్టల్ అన్ని ఏరియాస్లో ఉన్నాయి కాబట్టి పోస్టల్ బ్యాంకింగ్ని డెవలప్ చేయడానికి గవర్నమెంట్ ప్రయత్నం చేస్తుంది. దానివల్ల ఏంటవుతుందంటే యూపీఐ పేమెంట్లు అవనివ్వండి, ఇవే అన్నీ కూడా ప్రజల దగ్గరికి ఈజీగా యాక్సెసిబుల్ అయ్యి వాళ్ళందరికీ కూడా జాబ్ క్రియేట్ అవుతుంది. ప్లస్ పోస్టల్ అంతా కూడా మనకి ఉపయోగపడుతుందండి.
సో సామాన్య ప్రజలు అనుకుంటుంది ఏంటంటే మెడికల్కి సంబంధించి మందుల మీద అయితే మాత్రం తగ్గుతుంది, కానీ మందుల చికిత్స మీద అయితే మాత్రం సామాన్యుడికి అంతగా ఆశాజనకంగా చికిత్సకు సంబంధించి కూడా తగ్గిస్తే బాగుండు అనే మాటలు వినిపిస్తుంది.
అంటే చికిత్స అంటే అది టెక్నికల్గా గవర్నమెంట్ గవర్నమెంట్ చేతిలో లేదు, అది కొన్ని ప్రైవేట్గా ఉన్నాయి. మన గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి. గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఉన్నప్పుడు దాన్ని మనం వినియోగించుకుంటాం. ప్రైవేట్ హాస్పిటల్స్ అనేసరికి చాలా కండిషన్స్ ఉంటాయి. కాకపోతే ఇప్పుడు క్యాన్సర్ మీద కస్టమ్స్ డ్యూటీ తగ్గించడం వలన క్యాన్సర్ ట్రీట్మెంట్కి సంబంధించి అన్నీ తగ్గుతాయి. అదే క్యాన్సర్ హాస్పిటల్స్ కూడా అన్ని డిస్ట్రిక్ట్లో పెడతానని చెప్పడం వలన అది కూడా మనకు ఉపయోగపడుతుంది. మీరు అన్నట్టు అది గ్యారంటీగా మనకి మెడికల్కి తగ్గేది, కానీ దాని మీద జిఎస్టీ కూడా తగ్గిస్తే మెడికల్ ఇన్సూరెన్స్ మీద నిజంగా ఇంకా ఉపయోగపడేదండి.
అంటే ఓవరాల్గా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి ఆర్థిక శాఖ మంత్రి ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ ఈసారి అయితే సామాన్యుడు అంటే genuine report, good or bad?
గ్యారంటీగా గుడ్ అనే చెప్పచ్చండి. కారణం ఎందుకంటే ఇన్నాళ్ళు మేము చూస్తున్నాం కాబట్టి ఈ ఇయర్ నిజంగా ప్రతి సెగ్మెంటు చేస్తూ సక్సెస్ఫుల్గా ఎలొకేషన్ అన్నది చేశారు. అదేవిధంగా రక్షణకి ఎయిట్ పర్సెంట్ మన మొత్తం దీంట్లో పెట్టారు. మనం అక్కడ రక్షణ అక్కడ గట్టిగా ఉంటే మనం ధైర్యంగా ఇక్కడ ఉండగలం. నిజంగా ఇది హర్షణ.
Thank you thank you sir. So ఓవరాల్గా చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి వార్షిక బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టారు కదా. సో దీనిపై అయితే పబ్లిక్ ఒపీనియన్ ఈ విధంగా ఉంది. సో నిర్మలా సీతారామన్, కేంద్ర మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టారు కదా, దాన్ని ఇంప్లిమెంట్ చేసిన తర్వాత సామాన్యుడి వద్దకు వెళ్ళిన తర్వాతే దాని రిజల్ట్స్ అనేవి అయితే తెలుస్తాయన్న పరిస్థితి ఇక్కడ ఉంది. కెమెరా పర్సన్ బాలకిషోర్తో పద్మ, సుమన్ టీవీ, విజయనగరం.